ఉద్యోగాలు లేక స్వయం ఉపాధి పొందేందుకు కేబుల్ ఆపరేటర్లుగా జీవితాన్ని ప్రారంభించామని, ప్రభుత్వ చర్యలతో తాము రోడ్డున పడే పరిస్థితి వచ్చిందని, తమపై కనికరించి అనధికార కత్తిరింపులు ఆపాలని federation of aerial cable operators విజ్ఞప్తి చేసింది. సోమాజిగూడ ప్రెస్క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆ సంఘం అధ్యక్షుడు కరుణాకర్రెడ్డి మాట్లాడుతూ రామాంతపూర్లో జరిగిన ఘటనను తమను బాధ్యులను చేయడం సరికాదని, లో లెవల్లో విద్యుత్ వైరు వెళ్లడం వల్ల విద్యుదాఘాతం జరిగిందని, ఆ శాఖపై చర్యలు తీసుకోకుండా ఏ పక్షంగా తమపై కక్షసాధింపులా వ్యవహరించడం బాధాకరమన్నారు. ఈ కేబుల్ రంగంపై లక్షలాది మంది జీవితాలు ఆధారపడి ఉందని, ప్రభుత్వానికి అన్ని రకాల పన్నులు, జీఎస్టీలు చెల్లిస్తున్నామని, కానీ ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కేబుల్ కనెక్షన్లు కట్ చేయడం సరికాదన్నారు. ఇలాంటి చర్యల వల్ల మధ్యతరగతి ఆపరేటర్ల పరిస్థితి ఏమి కావాలని ప్రశ్నించారు. డాట్ ట్రాయ్ వారు ఇరవై ఐదు ఐఎస్బీ లైసెన్సులు ఇవ్వడం వల్ల కేబుళ్ల సంఖ్య పెరిగిందని, అండర్ గ్రౌండ్ సర్వీసు లేని కారణంగా ఈ పరిస్థితి నెలకొందన్నారు. సింగిల్ ఫైబర్ సిస్టమ్ తీసుకువస్తే దానిని ఆపాదించుకోవడం కోసం సిద్ధంగా ఉన్నామని, ప్రభుత్వం నుంచి ప్రతిపాదన వస్తుందని ఎదురుచూస్తున్నామన్నారు. హైదరాబాద్కు అంతర్జాతీయ బ్రాండ్ ఉందని, అనేక మల్టీనేషనల్ సంస్థలు, IT పరిశ్రమలు ఇంటర్నెట్ సేవలపై ఆధారపడి ఉన్నాయని, అర్ధాంతరంగా వాటిని నిలిపివేయడం వల్ల ఆయా రంగాలు తీవ్రంగా నష్టపోవడంతో పాటు అభివృద్ధి కుంటుపడుతుందన్నారు. ఉప్పల్ స్టేడియంలో సైతం ఇంటర్నెట్ సౌకర్యం కల్పిస్తున్నామని, ఇలాంటి చర్యల వల్ల పూర్తి స్టేడియానికి ఆ సేవలు నిలిచిపోతుందన్నారు. ఈ వ్యాపారం పూర్తిగా చట్టబద్ధమైందని, కేంద్ర ప్రభుత్వ గైడ్ లైన్స్ ప్రకారమే నిర్వహిస్తున్నామని చెప్పారు. ప్రభుత్వం తమతో చర్చలను జరుపాలని, అలా కాకుండా ఏపక్షంగా వ్యవహరిస్తామంటే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి వెనుకాడమన్నారు.
దశాబ్దాలు ముప్పై సంవత్సరాల నుంచి ఉన్న ఇండస్ట్రీని మీరు మూడు రోజుల్లో నాలుగు రోజుల్లో బ్యూటిఫికేషన్ చేసి క్లీన్ చేయమని చెప్పి అనడం
ఎంతవరకు కరెక్ట్?
ఎంతవరకు కరెక్ట్ ఇది? ఈ ఇండస్ట్రీ మీద కేబుల్ టీవీ, ఇంటర్నెట్, కమ్యూనికేషన్ మీద ఆధారపడి డైరెక్ట్గా ఐదు లక్షల మంది ఎంప్లాయ్మెంట్ ఉంది. ఈ ఐదు లక్షల ఎంప్లాయ్మెంట్ ఇండైరెక్ట్గా ఇంకొక పది లక్షలు, మొత్తం పదిహేను లక్షల మంది ఎంప్లాయ్మెంట్ ఈ ఇండస్ట్రీ మీద ఆధారపడి ఉన్నారు. వీళ్ళందరూ రోడ్డు మీద పడి ఇబ్బంది పడుతున్నారు. ఇన్వెస్ట్ చేసిన ఇన్వెస్ట్మెంట్ అంతా రోడ్డు పాలవుతుంది. దీనికి మీరు గవర్నమెంట్ చెప్పినట్టు రెండు లక్షల కొత్త ఎంప్లాయ్మెంట్ కాకుండా మీరు ఐదు లక్షల మంది ఎంప్లాయ్మెంట్ రోడ్డు పాలేస్తున్నారు. కాబట్టి మేము అనేది ఒకటే, మా డిమాండ్స్ ఒకటే, చర్చలకు రండి, కూర్చుందాం, మాట్లాడదాం. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంది. ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ ఉంది. దయచేసి మనం వచ్చి కూర్చొని మాట్లాడుకొని సమస్యని పరిష్కరించుకుందాం. మనం మీకు కాల్ సెట్ చేయడానికి రెడీగా ఉన్నాం. మేము డబ్బులు పే చేస్తున్నాం, జిఎస్టీ, ఏజీఆర్, సిజిఎస్టీ అన్ని గవర్నమెంట్ పే చేస్తున్నాం. ఇంకా మీ డిమాండ్స్ ఏమైనా ఉంటే చెప్పండి.
ట్యాక్స్ కూడా పే చేయడానికి రెడీగా ఉన్నామండి.
పోల్ మీద కాకుండా మీరు ఏ విధంగా డక్ట్ ఇస్తారా ఇవ్వండి. డక్ట్లో అండర్ గ్రౌండ్ డక్ట్ ఇస్తే మేము వేసుకొని క్లీన్గా చేయడానికి రెడీ ఉన్నాం. లేదా రోడ్ సైడ్ సింగిల్ ఫైబర్ లేసిస్తారా, తీసుకొని రెంట్ పే చేయడానికి రెడీగా ఉన్నాం. కానీ ఈ ఎంప్లాయ్మెంట్ మాత్రం చంపొద్దు, మమ్మల్ని రోడ్డు మీద వేయొద్దు. దయచేసి మేము చెప్పేది ఒకటే, మా పేషెంట్ని మీరు ఏ విధంగా మీరు ఆప దయచేసి టెస్ట్ చేయొద్దండి. గవర్నమెంట్కు మా యొక్క రిక్వెస్ట్. ఎన్నోసార్లు దగ్గర దగ్గర పది సార్లు కలిసాం డిప్యూటీ సీఎం గారిని, అదేవిధంగా సీఎండి గారిని కలిసాం, వేరే మినిస్టర్స్ కలిసాం. ఏ విధమైన రెస్పాన్స్ లేదు. ఎన్ని రోజులు ఇట్లా కట్ చేసుకుంటూ పోతారు మీరు? హైదరాబాద్ని డెవలప్ కాదు, నాశనం చేస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, మీరు డిస్ట్రాయ్ చేస్తున్నారు. మీరు కూర్చుందాం, మీడియా లేకుండా ఇంటర్నెట్ లేకుండా ఏ సిటీ కూడా డెవలప్ కాదు. ఎంప్లాయీస్ తరలిపోతారు, ఆంధ్రాకి వెళ్ళిపోతారు.